జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం పురస్కరించుకొని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ దొడ్డి రమణ, ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల మాట్లాడుతూ స్వామివారి జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం నాడు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు భక్తులచే స్వయంగా స్వామివారికి పంచామృత అభిషేకాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూర్య మహేష్ బాబు దంపతులు విచ్చేసి స్వామివారికి పంచామృత అభిషేకాలతో పాటు వివిధ రకాల పళ్ళ రసాలు, కుంకుమ పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి చేరుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భక్తులకు భారీ అన్నసమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మితాని అప్పలరెడ్డి, కొవ్వూరు సత్యారావు, పెంటకోట రాజు, గొరుసు రామలక్ష్మి, వేణుగోపాలరావు, పండూరు సత్యవతి, ఉషారాణి, చిన్నమ్మలు, తిరుమలరెడ్డి, మంగ, లక్ష్మి, భవానీ, వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వెలిసినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత స్వామి ఇక్కడ వెలిసి ఉన్నారు. పవిత్రమైనటువంటి పరమపదమైనటువంటి వాసుదేవుడు ఇక్కడ ఉన్నాడు. కాబట్టి భక్తులందరూ దర్శించుకొని పునీతులు అవ్వాలని, వారి వారి కోరికలు నివేదించుకొని వారి కోరికలు మొక్కులు తీర్చుకోవాలని, అలాగే ఆలయ కమిటీకి అందరూ కూడా సదా సహకరిస్తూ ఈ ఆలయ అభివృద్ధి కోసం అందరూ ప్రయత్నించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి టెంపుల్ కమిటీకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమో వాసుదేవాయ.
గాజువాక నియోజకవర్గంలో బీసీ రోడ్లో బోనజీ తోట సమీప వాంబే కాలనీ కొండపై వెలిసినట్టు వాంబే కాలనీ శ్రీ శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి కూర్మరూపంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు మహా అభిషేకం అంటే పంచామృత అభిషేకం నిర్వహించి ప్రతి నెల కూడా శ్రావణ నక్షత్రం రోజు అభిషేకంలో మీరు ఎంతో సహకరిస్తున్న వారందరికీ అభినందన చేస్తున్నాం. ఈ స్వామివారు ఇదే నిదర్శనం. నేను చాలామంది భక్తులు వర్షం ఎలా చేస్తారని అడిగారు. స్వామి చూసుకుంటారని చెప్పాను. చూసారు ఎంత వర్షం ఉన్నా ఈరోజు అన్నదాన సమయంలో ఎర్రజలు పెట్టిందంటే స్వామి కరుణాకర అందరికీ ఉండాలి. కులమత రాజకీయాల సంబంధం ఆలయ అభివృద్ధిలో ప్రతి ఒక్కరు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ ఆలయ అభివృద్ధిలో ప్రతి ఒక్క రూపాయి నుంచి లక్షల విరాళాలు ఇచ్చిన అందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలి. నిండి నూరు ఆరోగ్య సౌభాగ్యం ఉండాలి. పరిసర ప్రాంత ప్రజలు అందరూ బాగోవాలి, అందులో మనందరం బాగోవాలని చెప్పి సేవకులు ప్రత్యేకంగా ఆలయ సేవకులు కూడా ఈరోజు ఇంత వర్షంలో కూడా వచ్చి
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మరి ఈరోజు పవిత్రమైన రోజుగా స్వామివారికి నెలకొకసారి స్వామివారి జన్మ నక్షత్రం వస్తూ ఉంటుంది, శ్రవణ నక్షత్రం. ప్రతి నెలకొకసారి స్వామివారికి పంచామృత అభిషేకం ఈ యొక్క ఆలయంలో స్వామిని ప్రతిష్ఠింప చేసిన దగ్గర నుంచి కూడా మరి ఈ యొక్క జన్మ నక్షత్రాన్ని పంచామృత అభిషేకం నిర్వహించడం, ఈ పంచామృత అభిషేకంలో కూర్చున్న భక్తులకి తీర్థప్రసాదాలు, మహా అన్నప్రసాదన కార్యక్రమం కూడా ఈ ఆలయం దగ్గర స్వామిని ప్రతిష్ఠింప చేసిన దగ్గర నుంచి కూడా ఆనవాయితీగా వస్తుంది. ఎవరైతే ఈ యొక్క స్వామివారి పంచామృత అభిషేకంలో చూసి తరిస్తూ ఈ పూజలో కూర్చుంటారో వారికి మరి అన్నప్రసాదం కూడా పెట్టడం జరుగుతుంది. మార్నింగ్ 9 గంటలకి ఈ యొక్క స్వామివారి మహా అభిషేకం స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు 1 గంట టైంకి ఈ స్వామివారి పంచామృత అభిషేకం ముగించడం జరిగింది. మరి ఇలాంటి అభిషేకం మనం చూస్తాం, క్యూ లైన్లు కట్టి ఆన్లైన్లో టికెట్లు తీసుకొని ఎంతో దూరం పరిగెడుతూ ఉంటాము. కానీ సాక్షాత్తు ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి నిజరూప దర్శనం చూసే మహా అదృష్టం అందరికీ అందుబాటులో ఉన్న ఆలయం. మరి ఇక్కడ వాంబే కాలనీలో గాజువాక నియోజకవర్గంలోని 65వ వార్డులో ఈ కొండపైన మరి వెలిసి స్వామి వైకుంఠ.